కందుకూరి వీరేశలింగం పంతులు నూట ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం మరియు రాయలసీమ రంగస్థలి సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సోమవారం ఉదయం Tirupati లోని శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో రాయలసీమ రంగస్థలి కళాకారుల ఆధ్వర్యంలో గుండాల గోపీనాథరెడ్డి Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం నేతృత్వంలో నిర్వహించారు. స్త్రీ జనోద్ధరణ, స్త్రీల పట్ల వివక్షతలు రూపుమాని బాల్య వివాహాలకు వ్యతిరేకంగా వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించి మహిళల విద్య పట్ల శ్రద్ధ వహించి స్త్రీల కోసం ప్రత్యేక పాఠశాలలను స్థాపించి వివేకవర్ధిని పత్రికను స్థాపించడంతో సమాజాన్ని ప్రభావితం చేసి మహిళా సాధికారతకు బీజం వేశారు కందుకూరి వీరేశలింగమని కొనియాడారు. ఈ సందర్భంగా వారి నూట ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బాలకృష్ణారెడ్డి, సుధాకర్ బాబు, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నాటి బాల్య వివాహాల్ని వ్యతిరేకించి స్త్రీ జనోద్ధరణ కోసం స్త్రీలను చదువుకుని ఉంటే కానీ వాళ్ళు విజ్ఞానవంతులైతే కానీ ఈ సమాజానికి నిర్దేశం చేయలేనటువంటి ఉద్దేశంలో వివేకవర్ధని అనేటువంటి పత్రికను ప్రారంభించి దాని ద్వారా సమాజంలో స్త్రీల పట్ల ఉన్నటువంటి న్యూనతాభావాన్ని, వారిని ఎలా వ్యాపార దృక్పథంలో వాడుకుంటున్నారో దానికి వ్యతిరేకంగా స్త్రీలను విలాసవంతమైన వస్తువుగా చూడకూడదని, స్త్రీలకు సమాజంలో సముచిత స్థానం ఇచ్చి గౌరవం ఇవ్వాలనేటువంటి చేసి వివేకవర్ధని పత్రిక ద్వారా ప్రభావితం చేసి బాల్య వివాహాలని వ్యతిరేకించి విధవా పునర్వివాహాలని ఈ ప్రోత్సహించి మహిళలకు సమాజంలో సముచిత స్థానం కల్పించడంలో విశేష కృషి చేసినటువంటి మహనీయులు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బాలికల కోసం పాఠశాల పెట్టి నేటికి రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం గారి తోటలో వారి పేరుతో పాఠశాల ఇప్పటికీ నిర్వహించబడుతోంది. వారిని ఆదర్శంగా తీసుకుని నేటి రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు కూడా మనకు మహిళలకు మంచి సముచిత స్థానం ఇస్తున్నారు. అలా ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా నేటి తరానికి తెలియజెప్పవలసిన అవసరం ఉందని వారి వర్ధంతి నూట ఐదవ వర్ధంతి కార్యక్రమం మా చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో నిర్వహించడం మాకెంతో గర్వకారణం.
ఈరోజు సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు గారి నూట ఐదవ వర్ధంతి సందర్భంగా చిగోర ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు గారు, అలాగే రాయలసీమ రంగస్థలి సంయుక్త ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. కందుకూరి వీరేశలింగం పంతులు గారు బాల్య వివాహాలను రూపుమాపి అలాగే స్త్రీలకు విద్య అవసరము అని స్త్రీలకు బాలికా పాఠశాలను స్థాపించిన మహానుభావుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. మూఢ నమ్మకాలను అలాగే అవినీతిని పూర్తిగా రూపుమాపాలని ఆయన ఎంతో కృషి చేశారు. అలాగే బాల్య వివాహాలు అప్పుడు జరిగేవి. ఆ బాల్య వివాహాలు జరిగినప్పుడు ఇంటి పెద్ద ఆయన భర్త చనిపోతే వాళ్ళు వితంతువులై వాళ్ళు చాలా బాధలు, ఆ వాళ్ళకు వాళ్ళు జీవించేదానికి కూడా ఆస్కారం లేని టైంలో వారికి వితంతువులకు వివాహం జరిపించి మంచి భవిష్యత్తును కల్పించిన మహానుభావుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆయన వర్ధంతిని ఈరోజు జరుపుకొని ఆయన ఆశయాలకు నేటి యువత ముందుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాం.